రకరకాల అభిప్రాయాలు ఉంటాయి.
హ్మ్.
ఒకళ్ళకి పంచాయతీ మీద అభిప్రాయం ఉంటుంది, ఒకళ్ళకి కార్పొరేషన్ మీద అభిప్రాయం ఉంటుంది, ఇంకోళ్ళకి మనం చేస్తున్న సంక్షేమం కరెక్ట్ అనిపిస్తే ఒకళ్ళకి కరెక్ట్ కాదనిపిస్తుంది.
హ్మ్.
అవన్నిటిని సమన్వయం చేసుకుంటూ పోవడమే రాజకీయం అని చెప్పాలి.
యెస్.
కానీ దేవుళ్ళ మధ్యన విభేదాలు ఉండటం ఏంటో నాకు అర్థం కాల.
హ్మ్.
దేవుళ్ళల్లో తేడాలు లేవు, విభేదాలు లేవు.
అదే మరి.
నువ్వు సృష్టించుకున్న నీ పార్టీలో విభేదాలు తీసుకెళ్లి దేవుళ్ళకి ఎందుకు రుద్దుతున్నావు?
అవును.
మన దరిద్రం ఏంటంటే దేవుళ్ళ దైవత్వం మీదన లేకపోతే దేవుళ్ళ గురించిన లేదా హిందుత్వం మీద అవగాహన లేని వ్యక్తి నేను దైవ దేవుణ్ణి నమ్ముతాను అనే పేరుతో అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు అన్నది అర్థమవుతుంది.
హ్మ్.
మనం గతం నుంచి కూడా మన దరిద్రం ఏంటయ్యా అంటే ఇస్లాంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ మతాన్ని గురించి సంపూర్ణ అవగాహనతో ఉంటారు.
హ్మ్.
క్రైస్తవంలో ఉన్నటువంటి వాళ్ళ గ్రంథం గురించి వాళ్ళకి సంబంధించి దేవుడి గురించి సంపూర్ణ అవగాహనతో ఉంటారు.
హ్మ్.
చిన్నప్పటి నుంచి వాళ్ళకి అది నేర్పుతారు, ఉగ్గుపాలతో నేర్పుతారు వాళ్ళు. అదే మన దౌర్భాగ్యం హిందువులకు సంబంధించి అయితే రామాయణం ఏంటో, భారతం ఏంటో, భగవద్గీత ఏంటో భారత మనం అయ్యి మన పిల్లలకి చెప్పట్లా.
అవును.
అట్లా చెప్పకుండా పెంచితే రేవంత్ రెడ్డి అవుతారనమాట.
హ్మ్.
అది సాక్ష్యం.
అదే గదా! హ్మ్.
చెప్పి పెంచితే రామాయణంలో రాముడు పాత్రలో ఉండేటటువంటి దాంట్లో మొన్న ఆయన ఎవరో అన్నట్టు రాముడు వారంటే ఏది రాములు వారి గురించి మాట్లాడుకొచ్చినటువంటివి ఉన్నాయి కదా, దాన్ని కూడా వీళ్ళు సమర్థించుకుంటూ వచ్చినటువంటివి ఉన్నాయి కదా.
అంటే హిందువుల్లో అంటే హిందువులు హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇక్కడ పాయింట్ ఏంటంటే రా ఇప్పుడు ఈయనే చెప్పినటువంటి ఏది పెళ్లి కానటువంటి వాళ్ళు ఆంజనేయ స్వామిని, ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు వెళ్ళొద్దా ఏంటి ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడికి?
హ్మ్. హనుమంతుడు. హ్మ్. హ్మ్.